వచ్చి అందరూ వచ్చేసి రీసెర్చ్ చేయాలి. ఎందుకు ఈ పరిచర్యలోనే ఎందుకు వీరు అంత సులభంగా చావరు? యోహానుకి ఇవ్వనటువంటి ఒక పేరు ఏమిటంటే, యోహానుకు the man who doesn't know how to die, the man who doesn't know how to die అంటే చనిపోవడం ఎలానో తెలియనటువంటి వ్యక్తి అంటే యోహానుకు. నూనెలో వేసి కాలిపోతాడు అనుకుంటే నూనెలో వేస్తే కాలిపోలే, ఏం చేసినా చావలేదంటే యోహాన్ గారు. ఏం చేసినా చావకుంటే పోయి పత్మాసు ద్వీపంలో పడేశారు. మోషే కూడా చావడం తెలియదు. దేవుడు అన్నాడు, మోషే నేను చేయలేనా పని, నీవు యేసుప్రభులాగానే, యేసుప్రభుని ఎవరు చంపలేదండి, తన ఆత్మను అప్పగించేశాడు. దేవుడు ఏం చెప్పండి, మోషే పైకొచ్చి చచ్చిపో అన్నాడు. అంటే తల బద్దలు కొట్టుకొని చచ్చిపో, దూకి చచ్చిపో అని కాదు, అది కాదు మాట. కమ్ టు మీ అన్నాడు అంతే. నా దగ్గర శరీరాన్ని వదిలిపెట్టి నా దగ్గరికి వచ్చేసే అన్నాడు. వీళ్ళు మహామహులు అండి వీళ్ళకు. హల్లెలూయా. తమ జీవితాన్ని ఇలా ఇలా పెట్టుకున్నారు వాళ్ళు. జీవ మరణములు చాలామంది అనుకుంటారు జీవము దేవుని వశము, మరణము సాతాను వశం అనుకుంటారు. కాదు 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 కాదు. జీవ మరణములు నీ నాలుక వశం, నీ నాలుక వశం. నా జీవము నా మరణము నా నాలుక వశం. నీ జీవము నీ మరణము నీ నాలుక వశం. నా మాటలు నిన్ను ప్రభావితము చేయలేకపోవచ్చేమో కానీ నా మాటలు నన్ను మాత్రం ఖచ్చితంగా ప్రభావితం చేయగలవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి సైంటిస్టులు, డాక్టర్స్ వాళ్ళందరూ వచ్చి రీసెర్చ్ చేస్తే వారికి తేలబోయే విషయం ఏమిటంటే, ఈరోజు వాక్యం వస్తుందన్నమాట వారికి. ఈరోజు వాక్యం యూట్యూబ్లో ఎలా ఉంటుంది కదా, ఇది ఈ జాతి యూదా జాతి అంటారు అనమాట. వీరిది స్తుతి జాతి. హల్లెలూయా. స్తుతి కుటుంబము మనది. హల్లెలూయా. స్తుతులు చేసే కుటుంబము. హల్లెలూయా, హల్లెలూయా. నేను టైం చూడడం మానేశాను కదా, 40 నిమిషాలు చేయగలుగుతున్నాను, 45 నిమిషాలు చేయగలుగుతున్నాను, 50 నిమిషాలు చేయగలుగుతున్నాను. టైం ప్రక్కన పెట్టేశాను. టైం పక్కన పెట్టేసి ఏమండి, ఒక మోస్తరు స్పీడ్తో ఇప్పుడు I'm not time గురించి నేను పట్టించుకోకుండా ఆ వాక్యంలో ఉన్నటువంటి దేవుని యొక్క స్వభావం చూస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఒక టైం పెట్టుకోండి, కానీ ఎంత టైం అనేది దాన్ని వదిలేసేయండి. వదిలేసి ఆ వాక్యంలో దేవుని యొక్క నేచర్ ఏముందో దాన్ని చూద్దాం, దాన్ని చూసి ఆయనను స్తుతిద్దాం. హల్లెలూయా. స్తుతించేవారు యవనులుగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించేవారు కొదమ సింహాలు, స్తుతించేవారు అసలు సిసలైన కొదమ సింహాలు. హల్లెలూయా.
అబ్రహాము స్తుతించి ఆ రీతిగా తయారయ్యాడు. ముసలి సింహమైంది. అబ్రహాము ముసలి సింహమైంది, ముసలి సింహమైంది. ముసలి సింహము కొదమ సింహంగా మళ్ళా మార్చబడింది. హల్లెలూయా. మీరు అనుకుంటున్నారేమో, మీరేమో కొదమ సింహం అంటున్నారు సార్, మేము లేస్తే కూర్చోలేము, కూర్చుంటే లేలేము, ముసలి సింహాలం సార్ మేము, చూడండి తెల్లగా అయిపోయి వెంట్రుకలు అంటున్నారేమో. స్తుతించు, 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 సిన్సియర్గా స్తుతించు. ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు. నీ సాక్ష్యం యూట్యూబ్లో ఉండబోతా ఉంది. నీ సాక్ష్యాన్ని కొన్ని వేల మంది వీక్షించబోతూ ఉన్నారు, వేల మంది వీక్షించబోతూ ఉన్నారు, వేల మంది వీక్షించబోతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాలేబు యూదా గోత్రానికి సంబంధించిన వాడు, అంటే స్తుతి గోత్రానికి సంబంధించినటువంటి వాడు. యూదా గోత్రానికి ఏ వాగ్దానాలు ఉన్నాయో కాలేబుకు తెలుసు. కాబట్టి 30 లక్షల మందిలో ఎవరూ చేయలేని పనిని కాలేబు చేశాడు. యెహోషువ ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించినటువంటి వాడు, అంటే యోసేపు యొక్క గోత్రం అన్నమాట. మనష్షే ఎఫ్రాయిం ఇద్దరు పిల్లలు కదా మోషే, యోసేపునకు ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించిన వాడు యెహోషువ అన్నమాట. యెహోషువ సూర్యుని చంద్రుని ఆపాడు, కాలేబు వయసును ఆపేశాడు. హల్లెలూయా. వయసు 40 ఏళ్ళలో అన్నాడు, తన బాడీతో మాట్లాడు, ఏ బాడీ, ఏ శరీరము, నువ్వు పెరగకూడదు, నీలో వృద్ధాప్యం రాకూడదు, 85 వచ్చేంత వరకు నువ్వు మారకూడదు, ఇట్లే ఉండాలి. ఇట్లా 85 సంవత్సరాలప్పుడు 40 ఏళ్ళ వాడిలాగా ఉన్నాడు. What is your secret అంటే ఒకటే అంటాడు, I belong to the tribe of Judah. నేను యూదా గోత్రానికి సంబంధించిన వాడను. మాకంటూ ఒక బ్లెస్సింగ్ ఉంది, మాకంటూ ఒక ఆశీర్వాదం ఉంది. ఏంటంటే మేము కొదమ సింహాలము, కొదమ సింహాలము, కొదమ సింహాలము. హల్లెలూయా. సంఖ్యాకాండము 13వ అధ్యాయము, సంఖ్యాకాండము 13వ అధ్యాయము 6వ వచనం, 6వ వచనం. యూదా గోత్రమునకు యెఫున్నే కుమారుడైన కాలేబు, యెఫున్నే కుమారుడైన కాలేబు. సో యూదా గోత్రానికి సంబంధించిన వాడు కాలేబు. 13వ అధ్యాయంలో మనం చూస్తే 12 గోత్రాలు కదండి, 12 కుటుంబాలు కదా. 12 కుటుంబాల్లో ఒక్కొక్కరిని నాయకుడిని మోషే నియమించి ఏం చేశాడంటే కనానునకు వేగుల వారిలాగా వారిని పంపించాడు. వెళ్ళి చూసిరండి, ఆ ప్లేస్ను చూసిరండి, ఆ స్థలాన్ని అంతా కూడా వేగు చూసిరండి, మనమందరం కూడా స్వాధీనం చేసుకొని పోతున్నామని పంపిస్తే అక్కడికి మనకందరికీ తెలుసు 12 మంది వెళ్తే 10 మంది భయపడి వచ్చారు, ఇద్దరు మాత్రం ధైర్యంగా వచ్చారు, యెహోషువ కాలేబులు. వారిలో వారిలో కాలేబు ఏమేమి మాట్లాడాడో మనం జస్ట్ క్లుప్తంగా మనం చూద్దాం. 30 వచనం, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి. అందరు చెప్పండి, నిమ్మలపరచి, నిమ్మలపరచి. నేను ఒకటి చెప్తాను చూడండి, యూదా గోత్రం వారు నిమ్మలంగా ఉంటారు. అంటే స్తుతించేవారు ఎలా ఉంటారు? నిమ్మలంగా ఉంటారు. ఎంత నిమ్మలంగా ఉంటారంటే నిమ్మలంగా లేని వాళ్ళకు వాళ్ళని చూస్తే ఈర్ష్య కలుగుతుంది. ఎట్లా ఉంటావు నీవు ఇలా, ఎట్లా నవ్వగలవు, ఎట్లా నింపాదిగా ఉంటావు, ఎట్లా నిద్ర పడుతుంది నీకు? స్తుతించితే నిద్ర పడుతుంది అన్నమాట. హల్లెలూయా. స్తుతించేవారు నిమ్మలంగా ఉంటారు. నిమ్మలంగా ఉండేవారు ఇతరులను నిమ్మలంగా ఉంచగలరు. కాలేబు నిమ్మలంగా ఉన్నాడు కాబట్టి ఏం చేశాడు? కలవరపడుతున్నటువంటి వారిని ఏం చేశాడంట? నిమ్మలపరిచాడంట. సో స్తుతించేవారు ఎలా ఉంటారంటే నిమ్మలంగా ఉంటారు. నీ జీవితంలో నిమ్మలం లేదా? ప్రతిదానికి గాబరపడుతున్నావా? స్తుతించడం మొదలుపెట్టు. స్తుతి డోస్ తీసుకో, స్తుతి మెడిసిన్ తీసుకో, స్తుతి వైద్యం చేసుకో. నీ మనసు నిమ్మలపడుతుంది. నీ మనసు నిమ్మలపడితే నీ ప్రక్క వారిని కూడా నీవు నిమ్మలపరుస్తావు. నిమ్మలపరిచి మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందాము, దాన్ని జయించుకు మన శక్తి. You will become very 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 optimistic and you will become very very positive if you are a praiser. ఆ భాష చూడండి, 30 లక్షల మంది భయపడుతుంటే ఒక్కడు కాలేబు వచ్చి ఏం కాదంటున్నాడు. నిజమైనటువంటి క్రైస్తవునికి ఉండవలసినటువంటి ఒక లక్షణం ఏంటంటే ధైర్యం, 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 ధైర్యం ఉండాలండి. బొట్టు లేకుండా ఉండడం కాదు, సంచి తగిలించుకోవడం కాదు, చేతిలో బైబిల్ ఉండడం కాదు. క్రైస్తవులకు సూచన ధైర్యం, ధైర్యం. నిశ్చయముగా మాటలు ఎలా మాట్లాడుతున్నాడండి, ఎట్లా కొట్టినట్టు మాట్లాడుతున్నా అంతే, సందేహంగా కాదు, అనుమానంగా కాదు, నిశ్చయముగా. నువ్వు స్తుతిస్తుంటే అలా మారిపోతావు నీవు. కొదమ సింహం అండి, యంగ్ లయన్ లాగా. లయన్ దేనికి ఫేమస్, దేనికి ఫేమస్, దేనికి ప్రసిద్ధిగాంచింది? ధైర్యానికి. సింహంలో భయం అన్నటువంటిది వెతికినా కూడా కనిపించదు. సింహంలో, కొదమ సింహంలో అసలు కనిపించదు. ముట్టుకొని కూడా ముట్టుకోలేరు సింహాన్ని. కాలేబు నిమ్మలంగా ఉన్నాడు. గాబరపడుతున్నటువంటి వారందరినీ కూడా నిమ్మలపరిచాడు. వారికి ధైర్యాన్ని, వారికి నూరు పోస్తున్నాడు. 31వ వచనము, అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలము అని చెప్పిరి. స్తుతించనటువంటి వారు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉంటారు. వాళ్ళ భాషను బట్టి చెప్పచ్చు, వీళ్ళు స్తుతించరు, వీరు యూదా గోత్రం అని చెప్పుకుంటున్నారు కానీ యూదా గోత్రానికి చెడ్డ పేరు తెచ్చేవారు వీరు.
స్తుతించేవారు ధైర్యంగా ఉంటారు. స్తుతించేవారు ధైర్యంగా ఉంటారు. 14వ అధ్యాయము 1వ వచనం. అప్పుడు సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసెను, ప్రజల రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. 30 లక్షల మంది వాళ్ళ ఇళ్ళ ద్వారాల దగ్గర కూర్చొని ఏడుస్తున్నారంట. ఓ నడుస్తున్నారంట. విచిత్రమైనటువంటి జనులండి వీళ్ళు, ఏడుస్తున్నారు. 7వ వచనం చూడండి. కాలేబు బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సమాజంతో, మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అవుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడనిరి. ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలనగా. స్తుతిస్తూ ఉన్నటువంటి వారి భాష ఇలా ఉంటుంది. ఎంత చెప్పినా వినలేదు. ఎంత చెప్పినా వినకుంటే ఏం చేస్తారు చాలామంది ఇంట్లో? స్టీలు ప్లేట్లు విసిరేస్తారు. లేకపోతే కొత్త కొత్త కల్చర్ వచ్చింది. అంటే ఈ మధ్యలో అయితే నాకు పెద్దగా వినపడడం లేదు, కానీ అప్పట్లో అయితే ఓ 2 సంవత్సరాల క్రితం అయితే ఎప్పుడు ఫ్రీక్వెంట్గా నాకు కంప్లైంట్స్ వచ్చేవి. సెల్ ఫోన్ పగలగొట్టాడు, సెల్ ఫోన్ పగలగొట్టాడు, సెల్ ఫోన్ పగలగొట్టాడు. కోపం వస్తే సెల్ ఫోన్ తీసేస్తే పగలగొట్టేదంట. చేతిలో ఉండేది అదే కదా, చేతిలో ఉండే గంటలు విసిరేస్తుంటారు మామూలుగా. ఇప్పుడు చేతిలో ఎప్పుడు చూసినా ఏముంటుంది? మొబైల్ ఉంటుంది అనమాట. సెల్ ఫోన్ పగలగొట్టడం, కుండ పగలగొట్టి చెప్పడం అంటారు కదా. అప్పట్లో వాళ్ళు అలా చేసేవాళ్ళు కదా. అప్పట్లో ఏదైనా గట్టిగా చెప్పాలనుకుంటే బట్టలు చించుకొని చెప్పేవాళ్ళు. మాటలతో చెబితే వినకుంటే కాలు ఏం చేసంటే బట్టలు చించుకొని, అరే నాయనా అది మిక్కిలి మంచి దేశం అయ్యా, మన దేవుడు మంచివాడు, మిక్కిలి మంచి దేశము, శత్రులు ఉన్నారు, సమస్యలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కలహాలు ఉన్నాయి, కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు గనుక మన శత్రువులే మనకు ఆహారం అవుతారు. ఏమంటే ఆహారం తింటే ఏమవుతుంది? మనకు బలం వస్తుంది. హల్లెలూయా. అంటే శత్రువులే, సమస్యలే మీ బలానికి ఆధారం అవుతాయి. సమస్యలను భోజనంగా మార్చుకో, సమస్యలను భోజనంగా మార్చుకో, సమస్యలను శక్తిగా మార్చుకో. Turn your problems into strength giving food. They will become our food అంటున్నాడు. వారు మనకు ఆహారం అవుతారు, మన శత్రువులు మనకు ఆహారం అవుతారు. వారి నీడ వారి మీద నుంచి తొలగిపోయింది, వారికి నూకలు చెల్లడని చెప్తున్నాడు. స్తుతించేవారు ఏమండి ఆ భౌతిక ప్రపంచాన్ని దాటి చూస్తారు. వీళ్ళు చెప్తున్నాడు, 30 లక్షల మంది చెప్తున్నాడు. కాలేబు ఏం చెప్తున్నాడు? అరే రే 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 నాయనా, దేవుడు వారి పక్షంగా లేడు, వారి వెనకల బలం లేదు.
దేహానికి మాత్రమే వారు మనకంటే బలాఢ్యులుగా కనిపిస్తున్నారు, కానీ మన వెనకాల దేవుడు ఉన్నాడు, మనతో దేవుడు ఉన్నాడు, మన పక్షంగా దేవుడు ఉన్నాడు, మన పక్షంగా వాగ్దానం ఉంది. ధైర్యంగా ఉండండి, భయపడద్దండి. నేను చెప్పిన మాట వినండి. అది మిక్కిలి మంచి దేశము. దేవుని మీద తిరగబడవద్దు, సనగవద్దు. సనిగేవాడు స్తుతించడు, స్తుతించేవాడు సనగడు. హల్లెలూయా. సనిగేవాడు, ఇక్కడ మనకు రెండు వర్గాలు కనిపిస్తున్నాయి. ఒక వర్గం యూదా గోత్రం, స్తుతించే గోత్రం. హల్లెలూయా. స్తుతించే గోత్రం ఏముంటుంది తెలుసా? దేవుడు నా పక్షంగా ఉన్నాడు అంటుంది, దేవుడు నాకు తోడై ఉన్నాడు అంటుంది, దేవుడు ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడు అంటుంది. సనిగే గోత్రం వాళ్ళు ఉన్నాయి. అన్ని సనిగే గోత్రాలే, అన్ని సనిగే గోత్రాలే. కాలేబు ఒక్కడు నిలబడ్డాడు. నిలబడి ఏం మాట్లాడుతున్నా? ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత నిరీక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? అంత ధైర్యంతో మాట్లాడుతుంటే ఈ సనిగే వాళ్ళు ఏం చేశారంట? రాళ్ళు తీసుకుని చంపేదానికి ప్రయత్నం చేశారు. రాళ్ళు తీసుకొని. నువ్వు స్తుతిస్తూ ఉంటే నీ మీద రాళ్ళు వేసే వాళ్ళు ఎప్పటికీ ఉండనే ఉంటారు. ఏదో don't worry, ఏం వరి కాదు, ఏం వరి కాదు. ఆ లాస్ట్లో 100 స్తుతులు ఉన్నాయి కదా, అవన్నీ వాళ్ళ కోసమే, వాళ్ళ కోసమే, అవన్నీ వాళ్ళ కోసమే. నీ మీద ఎవరెవరు రాళ్ళు వేయాలనుకుంటున్నారో, నీ కీడును ఎవరెవరు కోరుకుంటున్నారో, నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీ తరతరాలకు హానికరమైనటువంటి వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో వారికి తగులుతాయి అవి. ఎవడి పని వాడు చేసుకుంటే బతికిపోయినారు. అర్థమైందండి? అందుకే పౌలు గారు రాస్తారు కదా, పరుల జోలికి పోక నీ పని నీవు మటసంగా చేసుకున్నాడు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటే నో ప్రాబ్లం. ఎవడైనా నిన్ను ముట్టుకున్నాడంటే, నీ హానిని కోరుకుంటున్నారంటే, నీ జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నారంటే, నీ పరిచర్యను పాడు చేయాలనుకుంటున్నారంటే, నీ యొక్క పిల్లలను పాడు చేయాలనుకున్నారంటే, నీకు నష్టం కావాలని కోరుకుంటున్నారంటే, నీ కుటుంబాన్ని పాడు చేయాలని కోరుకుంటున్నారంటే, వారికి అందరికీ అవన్నీ తగులుతాయి. వాళ్ళకి తగులుతాయి. రాళ్ళు తీసుకుని చంపేదానికి ప్రయత్నం చేస్తారంటే మంచి మాటలు చెప్పిన వాడికి ఏమన్నా అన్నాడండి? ఏమన్నా కాలేబు ఏమన్నా అన్నాడా? యూదా గోత్రం మీద రాళ్ళు తీసుకుని చంపాలని ప్రయత్నం చేస్తే, ఏమండి యూదా గోత్రం కొదమసింహం అండి అది. కాలేబు ఏమీ అనలేదు. ఈ రాళ్ళు తీసుకున్న ప్రతి ఒక్కడు రాలిపోయారు అరణ్యంలో. రాళ్ళు తీసుకొని కాలేబును చంపుదామని ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కడు కూడా అరణ్యములోనే రాలిపోయాడు. స్తుతించేవారు రాలిపోరు, అరణ్యంలో రాలిపోరు. స్తుతించేవారు అరణ్యంలో రాలిపోరు. స్తుతించనటువంటి వారు రాలిపోతారు. స్తుతి లేని చోట సనుగుడు ఉంటుంది. సనిగవారు రాలిపోయారు, స్తుతించేవారు రాలిపోరు.
26వ వచనం, 14వ వచనం 26వ వచనం. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను. దేవుడు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. ఇంతవరకు మనం ఏం చూసాం? కాలేబు మాట్లాడాన్ని చూసాం మనము. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, నాకు విరోధంగా సనుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలను? ఇశ్రాయేలు నాకు విరోధంగా సనుగుచున్న సనుగులను నేను విని ఉన్నాను. నీవు వారితో యెహోవా వాక్యేదనగా, నా జీవం తోడు మీరు నా చెవిలో చెప్పినట్టు నేను నిశ్చయంగా మీ యెడల చేసేదను. మీ శవములు ఈ అరణ్యములోనే రాలును. మీ లెక్క మొత్తం చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ, అనగా 20 ఏళ్ళు మొదలుకొని పైప్రాయం కలిగి నాకు విరోధంగా సనిగిన వారందరూ రాలిపోదురు. యెఫున్నే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువను తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవరునూ ప్రవేశింపరు. ఇది నిశ్చయము, ఇది నిశ్చయము. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 6వ వచనం నుంచి. యూదా వంశస్థులు గిల్గాలులో యెహోషువ యొద్దకు రాగా కెనెజీయుడగు యెఫున్నే కుమారుడైన కాలేబు అతనితో ఇలాగు మనవి చేసెను. కాదేషు బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాట నీవు ఎరుగుదువు. దేశమును వేగుచూటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను. ఎవరికిని భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చితిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగ చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితిని. ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునను యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు కానీ వచ్చుచు పోచుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలము ఉన్నది. హల్లెలూయా. నిండు మనసుతో నేను యెహోవాను అనుసరించాను, ఎవ్వరికీ నేను భయపడలేదు. కాబట్టి దేవుడు ఏం చెప్పాడంట? కాలేబునకు అతని సంతానమునకు. హల్లెలూయా. స్తుతించేవారు ఎవరికి భయపడరు, దేనికి భయపడరు. మనుషులను గౌరవిస్తారు కానీ మనుషులను లెక్క చేయరు, భయపడరు, దేనికి భయపడరు. స్తుతించేవారు కొద్దిమంది సింహాలండి. హల్లెలూయా. ఈరోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అద్దంలో చూసుకొని కొదమ సింహమా అని పలకరించుకోండి. హల్లెలూయా. ఇప్పుడైతే సిగ్గుపడతారు మీరు, కొంచెం అలవాటు చేసుకుంటే చెప్తారు, ఇంకా ఆటోమేటిక్గా మీ కాన్వర్జేషన్లోకి వస్తుంది, I'm a lion. హల్లెలూయా. నేను అదే పనిగా లయన్ ఉండే టీషర్ట్ కొన్నాను. నేను లయన్ ఉండే టీషర్ట్లు 3 టీషర్ట్లు ఉన్నాయి నాకు. చెప్పుకోవాలి, ఎడ్యుకేట్ చేయాలి, మన మైండ్కి ఎడ్యుకేట్ చేయాలి. నువ్వు ఎవరు? Who are you in the sight of God? దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడు? పిల్లిలాగా చూడడం లేదు నిన్ను, పిరికోడలాగా పిరికిదానిలాగా చూడడం లేదు.
గిద్యోను దగ్గరకు వచ్చి ఏమన్నాడు? యెహోవా దూత, పరాక్రమం గల బలాఢ్యుడా ఏమన్నాడు? కొదమ సింహమా, కొదమ సింహమా. Hallelujah. You are a young lion. If you are a praising person, you are young lion. ఒకవేళ నువ్వు అలా అనిపించడం లేదా, స్తుతించు, అలా మారిపోతావు. స్తుతించు, అలా మారిపోతావు. కొదమ సింహంలాగా మారిపోతావు. You'll become very bold, extremely bold, unafraid. దేనికి భయపడిన వ్యక్తిలాగా నువ్వు మారిపోతావు. ఎవరిని కేర్ చేయవు, ఎవరికి భయపడవు, ఎవరి ముందు కూడా సాగిలపడవు, తల వంచవు. Hallelujah. You will live like a lion. కాలేబు యొక్క లాంగ్వేజ్ చూడండి, కాలేబు భాష చూడండి, ఎవరికి భయపడలేదు. చూసినట్టు చెప్పాను, నేను చూశాను, నాకు ఇంకా భౌతిక రెల్ము దాటి చూశాను. వారికి వెనకాల స్పిరిచువల్గా ఏం పవర్ లేదు, వారికి బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, నీడ తొలగిపోయింది. ఫిజికల్ రెల్మ్తో చెప్తున్నాడు, స్పిరిట్ రెల్మ్తో చెప్తున్నాడు, అన్నీ చెప్తున్నా కూడా వాళ్ళు వినడం లేదు. వాళ్ళు యూదా గోత్రానికి సంబంధించినటువంటి కాలేబు 40 ఏళ్ళ నుంచి 85 ఏళ్ళ వరకు ఆయన బాడీ ఆగిపోయింది, ఏజింగ్ లేదు ఆయనకి. యూదా కొదమ సింహము, యూదా నీవు కొదమ సింహము. స్తుతించే వ్యక్తి, స్తుతించే దేవుని కుమారుడా, స్తుతించే దేవుని కుమార్తె, స్తుతించే దేవుని యొక్క సేవకుడా, నీ ఒక కొదమ సింహము, నీ ఒక యవన సింహము. You are young in your spirit, you are young in your mind, you are young in your body. Hallelujah. 85, 85, 85, 85 వచ్చినా కూడా 40 లాగా ఉన్నాడు. అందరు చెప్పండి, నేను 85లో కూడా, 85లో కూడా 40 ఏండ్ల వ్యక్తిగా ఉండబోతున్నాను, ఉండబోతున్నాను. మీకంటే ముందు మీ మాటలు వెళ్తాయి, జాగ్రత్త. మీకంటే ముందు వెళ్ళి మీ మాటలు వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాయి. 85వ సంవత్సరంలోకి వెళ్ళి అక్కడ నీ మాటలు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాయి. నీ మాటలు నీ మీద ప్రభావితాన్ని చూపుతాయి, నీ మాటలు నీ పైన ప్రభావాన్ని చూపుతాయి, నీ మాటలు నీ పైన పని చేస్తాయి. అతడు చెప్పిన ప్రకారము నిశ్చయంగా అతనికి జరుగును. చెప్పు, ఎక్కువ చెప్పు, ఎక్కువ చెప్పు, ఎక్కువ చెప్పు, ఎక్కువ చెప్పు, ఎక్కువ చెప్పు. నీ గురించి నువ్వు ఎక్కువ ఏం మాట్లాడుకుంటావో అదే జరుగుతుంది నీ జీవితంలో. యూదా గోత్రానికి సంబంధించినటువంటి వారం, you praise God, you will become like young person. Abraham దేవుని స్తుతించి దేవుని మహిమపరిచి ఏమండి వృద్ధాప్యమందు మరలా యవనుడయ్యాడు అబ్రహాము. హల్లెలూయా. కాలేబు 40 సంవత్సరాలప్పుడు ఎలా ఉన్నాడో 85 ఏళ్ళప్పుడు కూడా అలాగే ఉండిపోయాడు. ఎందుకంటే అది ఏ జాతి? అది స్తుతి జాతి. అదే కాలేబు జాతి స్తుతి జాతి. యూదా గోత్రం అదే. యూదా గోత్రానికి ఉన్నటువంటి స్పెషల్ బ్లెస్సింగ్ అది. నీ కుటుంబం దగ్గరకు వచ్చి రీసెర్చ్ చేయాలి. ఏంటి మీ కుటుంబంలో అసలు మరణం ఉండదా? మీరు చావరా?
ఇటువంటి పేరు మనకు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యూదా, నీవు కొదమ సింహము. స్తుతించే ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు ప్రభు కొదమ సింహాల్లాగా మారుస్తున్నాడు. పిరికివారు అత్యంత ధైర్యవంతులుగా తయారవుతున్నారు. నీ ధైర్యాన్ని చూసే సాతానుగాడు వాడు భయపడిపోతున్నాడు. మామూలుగానే నువ్వంటేనే భయం వాడికి, ఇక నీ ధైర్యాన్ని చూసి వాడికి అసలు ఏమీ తోచడం లేదన్నమాట. You are becoming strong, we are becoming stronger, we are becoming stronger and stronger and stronger. Something good is happening to you as you are praising God. Hallelujah, hallelujah, hallelujah. దేవుని స్తుతించే వారి జీవితాల్లో మీకు తెలియకుండానే ఈ మార్పులు జరుగుతూ ఉన్నాయి. Hallelujah. Soon you are going to see the changes in your body. ధైర్యంగా నేను చెప్తున్నాను, మీ దేహాల్లో మీరు మార్పులను మీరు అతి త్వరలో మీరు చూడబోతున్నారు. మీ దేహాలలో మార్పులను మీరు చూడబోతున్నారు. మీ హార్మోన్స్లో మార్పులను మీరు చూడబోతున్నారు. మీ అవయవాల్లో మార్పులను మీరు చూడబోతున్నారు. That is the power of praise. That is the blessing that God has promised through Jacob to Judah. యూదా గోత్రానికి దేవుడు యాకోబు ద్వారా ఇచ్చినటువంటి వాగ్దానం యవన బలము, యవన బలము. హల్లెలూయా. ఈనాడు సత్యం తెలుసుకున్నటువంటి వారు ఎక్కువ కాలం జీవించాలండి. సత్యం తెలుసుకున్న కుటుంబాలు పచ్చగా ఉండాలండి, వర్ధిల్లాలండి. హల్లెలూయా. నరకానికి నేరుగా వెళ్తున్నటువంటి ప్రజలను డైవర్ట్ చేయాలంటే ఈరోజు దీవించబడినటువంటి కుటుంబాలు, దీవించబడినటువంటి దైవజనులు, దీవించబడినటువంటి దేవుని యొక్క పిల్లలు కావాలి. కొదమ సింహాల్లాగా మారినటువంటి వ్యక్తులు కావాలండి. హల్లెలూయా. సినిమా యాక్టర్లు కాదు కొదమ సింహాలు. అసలైన కొదమ సింహాలు ఎవరంటే స్తుతించే దేవుని యొక్క పిల్లలు. అమావాస్యకు పున్నమికి స్తుతించేవారు కాదు, ప్రతిరోజు 1000 స్తుతులు చేసేవారు. హల్లెలూయా. చాలామంది ఎక్స్పర్ట్స్ తయారయ్యారు. అరగంటలో చేసేవాళ్ళు ఉన్నారు, 40 నిమిషాలు చేసేవాళ్ళు ఉన్నారు, 50 నిమిషాలు చేసేవాళ్ళు ఉన్నారు, గంటలో చేసేవారు ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొన్న ఒకరోజు స్తుతిస్తూ స్తుతిస్తూ ఉంటే స్తుతిస్తూ నా రికార్డులో నేనే బ్రేక్ చేసుకుంటున్నా. హల్లెలూయా. ఒకరోజు 3 సార్లు చేశాను. హల్లెలూయా అనుకున్నాను. నా జీవితం ఇంతవరకు 3 సార్లు ఎప్పుడు చేయలేదు. అదే పనిగా చేశాను. నా రికార్డ్ నేనే బ్రేక్ చేసుకున్నా. 40 నిమిషాలు చేశా, నా రికార్డ్ నేనే బ్రేక్ చేసుకున్నా. హల్లెలూయా. చేస్తుంటే ప్రభు ఏమన్నాడు తెలుసా? ఇది దేనికి దారి తీస్తుందో తెలుసా అన్నాడు దేవుడు. మీరు చేసే 1000 స్తుతులు దేనికి దారి తీస్తున్నాయో తెలుసా అన్నాడు. దేనికి ప్రభు అంటే 1000 1000 రెట్ల పరిచర్యకు దారి తీస్తూ ఉందన్నాడు. ద్వితీయోపదేశకాండం 1:11 దారి తీస్తుంటే నేను ఆశ్చర్యపడ్డాను. అవును కదా, మనం ఎప్పుడు పలికే మాట కదా అది, 1000 రెట్ల 1000 రెట్ల విస్తరణ మనకు దేవుడిచ్చిన వాగ్దానం కదా, మన వాగ్దానం కదా అది. ద్వితీయోపదేశకాండం 1:11, మీ పితరుల దేవుడైన యెహోవా తాను చెప్పినట్లుగా ఇప్పుడు మీరున్న జనసంఖ్యను 1000 రెట్లగునట్లుగా ఆశీర్వదించును గాక.
మీరు 1000 స్తుతులు చేస్తుంటే నేను మిమ్మల్ని 1000 రెట్లుగా, మీరేం చేస్తున్నారు తెలుసా? మీరు 1000 రెట్లుగా విస్తరించేదానికి పునాది వేసుకుంటున్నారు. Hallelujah. Every person who is participating in this praise challenge, ఈ స్తుతి సవాలులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు తెలుసా? పునాదులు తవ్వుతున్నారు RDJ మినిస్ట్రీస్కి. హల్లెలూయా. లోతుగా తవ్వుతున్నాం మనం. దేనికో తెలుసా? 1000 రెట్ల పరిచర్య, 1000 రెట్ల పరిచర్య. We are going to see thousands, we are going to see lakhs and lakhs of people in the name of Jesus Christ of Nazareth. Hallelujah. స్తుతిని కనపరిచేవాడు దేవుడు, స్తుతిని కనపరిచేవాడు దేవుడు. స్తుతించేవారు విస్తరిస్తారు, విస్తరిస్తారు. We are going to see, we are going to see. తాడిపత్రిలో చూడబోతున్నాం, అనంతపురంలో చూడబోతున్నాం, మన మీటింగ్స్లో కూడా మనం చూడబోతున్నాం. హల్లెలూయా. ఎవరో కండక్ట్ చేస్తే మన మీటింగ్కి వెళ్ళబోవడం లేదు. రాబో రోజులో మన మీటింగ్స్ మనమే కండక్ట్ చేయబోతున్నాం. We are going to have an army. Hallelujah. మన మీటింగ్స్ మనమే కండక్ట్ చేయబోతున్నాం. Hallelujah, hallelujah, hallelujah. We going to see. దేవుడు చెప్పాడు, ఇది దేనికి దారితీస్తుంది తెలుసా? 1000 స్తుతులు 1000 రెట్ల పరిచర్యకు దారితీస్తుంది అన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, something is happening, something is happening when you are praising God every day. ప్రతిరోజు 1000 స్తుతులు దేవుని యొక్క సన్నిధికి పంపిస్తుంటే నీవు విస్తరించేదానికి పునాదిని నీవు వేసుకుంటూ ఉన్నావు. హల్లెలూయా. అందుకే అంత గొప్ప పెద్ద పరిచర్య కావాలంటే, అంత పెద్ద పరిచర్య మెయింటైన్ చేయాలంటే మీరంతా అందరికీ మీకే నేను పనులు అప్పగించాల్సింది, నేను పనులంతా మీకే అప్పగించాల్సిందే. కాబట్టి మీ బాడీస్ ఎలా ఉండాలి? సార్ ఈరోజు నేను సువార్తకు పోలేను సార్, నాకు ఒళ్ళు నొప్పులు సార్, సార్ నాకు జ్వరం వస్తుంది సార్, సార్ నాకు ఒకసారి వాంతికైంది సార్, సార్ మోడంగా ఉంది సార్, వర్షం వస్తుందేమో సార్. ఏం మొలకెత్తుతావు నువ్వేమన్నా? ఇట్లా కాదు. ఏమన్నాడు కాలేబు? కాలేబులు కావాలి. కల్వరి మినిస్ట్రీస్కు కాలేబులు కావాలి. కల్వరి ఫెయిత్ చర్చ్కు కాలేబులు కావాలి. సనిగే వాళ్ళు కాదు, రాళ్ళు తీసుకునే వాళ్ళు కాదు. RDJ మినిస్ట్రీస్ కావాల్సింది రాళ్ళు తీసుకునే వాళ్ళు రాలిపోతారు. అందరూ ఒకసారి చెప్పండి, రాళ్ళు తీసుకునే వాళ్ళు రాలిపోతారు, రాళ్ళు తీసుకునే వాళ్ళు, రాళ్ళు వేసేవారు రాలిపోతారు. వారి కర్మ. స్తుతించేవాడిని ఎవడు ఆపలేడు, స్తుతించేవాడిని ఎవ్వడు కూడా అణిచివేయలేడు, స్తుతించేవాడిని ఎవరు కూడా అణిచివేయలేరు. స్తుతించేవాడిని ఎంత తొక్కితే అంత పైకి లేస్తారు, ఎంత తొక్కితే అంత పైకి లేస్తారు. అనవసరంగా తొక్కేమే అనుకుంటారు అనమాట. తొక్కకుండా ఉన్నా కూడా ఒక రేంజ్లోనే ఉండేవాడు, అనవసరంగా తొక్కేమే, తొక్కడం వల్ల ఇంకా పైకి లేశాడు.
హల్లెలూయా. యూదా నీవు కొదమ సింహము. కొదమ సింహాలన్నీ కూడా గట్టిగా హల్లెలూయా చెప్పండి ఒకసారి. సింహంలాగా గర్జించండి ఒకసారి. హల్లెలూయా. ప్రాక్టీస్ చేయండి ఒకసారి సింహంలాగా అని చెప్పండి. మ్యావ్ అనొద్దండి అని చెప్పండి. సింహంలాగా గర్జించండి. అవును, నేను సింహము, ఈరోజు నా కళ్ళు తెరవబడ్డాయి, నేను యూదా గోత్రపు సింహాన్ని. హల్లెలూయా. యూదా గోత్రపు సింహం యొక్క తమ్ముణ్ణి నేను, యూదా గోత్రపు సింహం యొక్క చెల్లెల్ని నేను. యూదా గోత్రం అంది స్తుతి గోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. మన దేహాలను దేవుడు తన యొక్క మహిమ కొరకు, తన యొక్క పని కొరకు, తన యొక్క సాక్ష్యం కొరకు యవన దేహాలుగా దేవుడు మార్చివేయును గాక. మనమందరము 1000 స్తుతులు చేయుచుండగా మన పరిచర్యను దేవుడు 1000 రెట్లుగా విస్తరించును గాక.